ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. మత్తొన్రుం వేండా మనమే మదిడరంగర్ கற்றினம் நெய்த்த கஜலினை கீழ் உற்ற తిరుమాలై పాடும் சீர் தொண்டரடிப்பொடி எம்பெருமானை எப்பொழுதும் பேசு. శ్రీమత్కృష్ణ సమాహ్వాయ నమో యామునసూనవే యత్కటాక్షైకలక్ష్యాణాం సులభ శ్రీధర సదా. భాగవతోత్తములందరికీ కూడా దాసోహాలు సమర్పిస్తూ, ఇనిదిరైతి వలై మోద ఎరియుం తన్ పరవై మీదే తనికిడందు అరసు సెయ్యుం తామరై కண்ணనెమ్మాన్ கனி இருந்தனைய செவ்வாய் கண்ணனை கண்ட கண்கள் பணியரும்பூதுருமாலோ ఎన్ సైగేన్ పావియేనే. ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి తొండరడిపొడి ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి 18వ పాసురాన్ని మనం అనుగ్రహిస్తున్నాం. అంతకుముందు పాసురంలో వారు ఆళ్వార్లు తమ నేత్రాలు అనుభవించేటటువంటి ఆ ఆనందాన్ని చక్కగా మనకి తెలియచేసి, ఈ పాసురంలో ఆ నేత్రాలు అలా ఆనందాన్ని అనుభవిస్తూ ఆ నేత్రాల నుండి వచ్చేటటువంటి జాలువారేటటువంటి ఆ ఆనంద బాష్పాలు ఎదురుగుండా వేంచేసి ఉన్నటువంటి పెరియ పెరుమాళ్ల యొక్క సంపూర్ణంగా పెరియ పెరుమాళ్ళని సేవించుకోనివ్వడం లేదే, కళ్ళకి ఒక అడ్డు తెరగా ఉందే, ఎంతటి పాపిష్టి వాణ్ణి పెరుమాళ్ళు ఎదురుగుండా ఉన్నా కూడా నేను పెరుమాళ్ళని సేవించుకోలేకపోతున్నానే అని దుఃఖించేటటువంటి వారి దుఃఖాన్ని మనకి తెలియచేసేటటువంటి పాసురం ఈ పాసురం. అంత గొప్ప వైలక్షణ్యం, అంత గొప్ప మనస్థితి ఆళ్వార్లకే ఉంటుంది. ఎదురుగుండా పెరుమాళ్ళని సేవిస్తున్నప్పటికీ కూడా పెరుమాళ్ళని పరిపూర్ణంగా సేవించలేకపోతున్నానే, దానికి కరిగినటువంటి నా మనసే కారణమవుతోంది, వేరొక పాపం కాదు, మత్పాపమేవహి నిదాన్య మముష్య నాణ్యత అని మనవాళ్ళ మామూలు తర్వాత కాలంలో వేంచేసినటువంటి మనవాళ్ళ మామూలు అనుగ్రహించినట్లుగా ఆళ్వార్లు కూడా ఎదురుగుండా ఉండేటటువంటి స్వామిని పరిపూర్ణంగా సేవించుకోలేకపోవడానికి కారణం పాపిని నేను, ఏం చేయగలను, నా ప్రారబ్ధమే ఇలా నన్ను పెరుమాళ్ళని పరిపూర్ణంగా సేవించుకోవడానికి కారణం, సేవించుకోనివ్వకుండా నన్ను ఆపేస్తోంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు.
నిన్నటి విషయంలో ఆళ్వార్లు ఆ నేత్రములు ఆ ఆనందాన్ని పరిపూర్ణంగా అనుభవించి ఆ అనుభవజనిత హర్షము మనసులో ఇమడక అది కట్టలు తెంచుకొని ఒక ప్రవాహ రూపంగా బయటకి జాలువారితే అది చల్లటి ఆహ్లాద శీత నేత్రాంబుహు అన్నట్టుగా చల్లటి ఆనంద అశ్రువులుగా ఆ ఆళ్వార్ల యొక్క తిరునేత్రం నుంచి జారువారుతోంది. అలాంటి ఆనంద అశ్రువులు వారి కన్నుల నుండి ప్రవహిస్తూ ఉంటే పెరుతరుక్కిరియ విషయత్తై కండు అనుభవిక్క పెత్తా ఇరుక్క ఇదుక్కు ఇడైసువర్ వండావదే ఎన్ సైగేన్ పావియేనే. లభించినటువంటి ఒక విలక్షణమైనటువంటి వస్తువు ఎదురుగుండా అనుభవించడానికి పెరుమాళ్ల కటాక్షంతో లభించినటువంటి, ఇప్పటివరకు లభించినటువంటి విలక్షణమైనటువంటి ఆ స్వరూపం, ఆ పరమపదనాథుడి యొక్క పరత్వము నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంటే నా కళ్ళ నుండి జాలువారేటటువంటి ప్రవాహం ఒక గోడగా నన్ను సేవించనివ్వకుండా ఉందే, ఏం చేయగలను అని విలపిస్తున్నారు ఆళ్వార్లు. ఆలో ఎన్గిరదు విషాదాతిశయ సూచకం. ఆళ్ అంటే ఆశ్చర్యము అని అర్థం. ఆలో ఆలో అని ఇక్కడ ఆళ్వార్లు ప్రయోగించడం వల్ల అది వారి యొక్క దుఃఖాన్ని తెలియచేస్తుంది, విషాదాన్ని తెలియచేస్తుంది. అయ్యో పరిపూర్ణంగా పెరుమాళ సేవ అవ్వడం లేదే, అవ్వడం లేదే అని పరితపిస్తున్నటువంటి ఆ ఆళ్వార్ల యొక్క భావనను తెలియచేస్తోంది. అత్తలయిల్ వైలక్షణ్యత్తై అళవు పడత్తవಣ್ಣాదు అనుభవజనిత హర్షత్తై అళవు పడుత్త పోకిరదిల్లై ఎన్సైగేన్ పావియేనే ఎన్గిరార్. ఎందుకు ఇలా విలపిస్తున్నారు ఆళ్వార్లు? ఎన్సైగేన్ పావియేనే అని ఎందుకు ఇలా విలపిస్తున్నారు అంటే దానికి రెండు కారణాలు చెప్తున్నారు పెరియవాచాన్ పిళ్ళై. అత్తలయిల్ వైలక్షణ్యత్తై అళవు పడత్త ఒన్నాదు, సేవించేటటువంటి ఆ పెరుమాళ్ల యొక్క వైలక్ష్యానికి ఒక హద్దు ఉంటే అప్పుడు పెరుమాళ్ల యొక్క ఆ భోగ్యత్వాన్ని, ఆ పెరుమాళ్ల యొక్క అనుభవానికి ఏదైనా ఒక అడ్డుకట్ట ఏర్పడచ్చు. కానీ పెరుమాళ్ల యొక్క భోగ్యాతిశయానికి అడ్డు లేదు, అళవు లేదు కాబట్టి, హద్దు లేదు కాబట్టి ఆ అనుభవాన్ని అనుభవింపచేసేటటువంటి ఆ అనుభవించేటటువంటి ఆ విషయం యొక్క వైలక్షణ్యము అలా పెరిగిపోతూనే ఉంది. అది ఒక కారణమైతే, అనుభవజనిత హర్షత్తై అళవు పడుత్త పోగిరదు ఇల్లై. అనుభవించేటటువంటి ఆళ్వార్ల యొక్క స్థితి ఎలా ఉంది అంటే ఆ అనుభవించినటువంటి అనుభవం వల్ల కలిగినటువంటి ఆనందానికి కూడా హద్దు లేకుండా పోతుంది. ఒకవేళ ఎదురుగుండా ఉన్నటువంటి వస్తువు విలక్షణమైనటువంటి వస్తువు అయినప్పటికీ కూడా మనలో అంత ఆనందం కలగకపోతే ఆ ఆనంద అశ్రువులు అనేటటువంటివి రావు. కానీ మనం అనుభవించేటటువంటి ఆ ఆనందం కూడా, ఆనందానికి కూడా హద్దు లేక, ఆళ్వార్లు అనుభవించేటటువంటి ఆనందానికి కూడా హద్దు లేదు. కాబట్టి ఆ ఆనందం పొంగి పొర్లి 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 కంటి ద్వారా కంటి ఆనంద బాష్పముల రూపంలో తిరునేత్రముల నుండి బయటకు వస్తోంది.
సెయ్యేన్, ఏం చేయగలను పాపిష్టి వాణ్ణి అని ఆళ్వార్లు పరితపిస్తున్నారు. అలా దుఃఖించడానికి కారణాలు రెండు చెప్పారు. పెరుమాళ యొక్క వైలక్షణ్యానికి అళవు లేదు, హద్దు లేదు. ఆళ్వార్లు అనుభవించేటటువంటి ఆ ఆనందానికి హద్దు లేదు. కాబట్టి ఆ ఆనంద ప్రవాహం అంతా కూడా తిరునేత్రముల నుండి ఆనంద బాష్పాలుగా వస్తున్నాయి అని చెప్తున్నారు. కన్నీర్ ఊట్రమారాద పడి వెள்ளమాయ్ చెల్లుగయ్యాలే ఇత్తై మాత్తి ఒరు కాల్ కండాయ్ విడ పోగిరదిల్లై. ఒకవేళ ఆ ప్రవాహం అనేటటువంటిది మారితే గనక అప్పుడు ఒక నిమిషం కళ్ళల్లోంచి వచ్చేటటువంటి ఆ నీరు ఒక్కసారి ఆగితే గనక అప్పుడు పెరుమాళ్ళని పరిపూర్ణంగా సేవించేటటువంటి అవకాశం ఉంటుంది. ఎలా అయితే ఊట మారకుండా ఆ ప్రవాహం ఒక నదిలో ప్రవహించేటటువంటి నీరు ఊట మారకుండా ఎలా అయితే కంటిన్యూస్గా ప్రవాహం అనేటటువంటిది వస్తూ ఉంటుందో, ఆ కావేరీ నదుల యొక్క జల సమృద్ధితోటి ఆ కావేరీ నదిలో ఎల్లప్పుడూ ప్రవాహం ఎలా అయితే ఆ ప్రవాహం అనేటటువంటిది పరిపూర్ణ జలాలతో ప్రవాహం అనేటటువంటిది ఎలా అయితే స్థిరంగా ఎల్లప్పుడూ నిత్యము ఉంటుందో, అలా ఆళ్వార్ల యొక్క కన్నీరు నిత్యము ఆనంద బాష్పాలు అలా కారుతున్నాయి. ఊట మారకుండా ప్రవహించేటటువంటి ఒక నదీ జలాలు, లేకపోతే బావిలో ఉండేటటువంటి నీరు ఊట మారకుండా ఎలా అయితే అభివృద్ధి చెందుతూ ఉంటుందో, అలా ఆళ్వారి యొక్క తిరునేత్రముల నుండి ఆనంద బాష్పాలు జాలువారుతున్నాయి. అలా ఊట ఆగి ఊరడం ఆగిపోయి ఒకవేళ నీరు ఉప్పొంగడం ఆగిపోతే అప్పుడు పెరుమాళ్ళను సేవించేటటువంటి అవకాశం ఉంటుంది. అలా మారకుండా ప్రవహిస్తుంది. ఇత్తై మాత్తి ఒరు కాల్ కండాయ్ విడుక్కిరది అలా ఒక్క క్షణం కూడా మారకుండా ఆనందాశ్రువులు కారుతున్నాయి కాబట్టి ఒక్క క్షణం కూడా పెరుమాళ్ళని సేవించేటటువంటి భాగ్యం దొరకడం లేదు అని చెప్తున్నారు. ఇవ్విషయత్తై అనాది కాలం పాపత్తాలే అనుభవిక్క పెత్తిలేన్ ఇండ్రు కన్నీర్ మరైత్తు అనుభవిక్క పెత్తలేన్. ఆళ్వార్లు వారిలో వారు అనుకుంటున్నారట, అయ్యో ఇంతకాలము ఈ విషయాన్ని అనాది కాలం నుండి పాపం చేత, పాపం వల్ల పాపాన్ని అనుభవిస్తూ పాపం యొక్క ప్రభావం చేత పెరుమాళ్ళను సేవించుకోలేకపోయాను. ఈరోజు పెరుమాళ్ళ కటాక్షం నా మీద పడి వచ్చి పెరుమాళ్ళ సేవ సాయిస్తూ ఉంటే పెరుమాళ్ళ యొక్క ఆ పరిపూర్ణమైనటువంటి ఆ సౌందర్యాన్ని అతిశయాన్ని అంతటినీ కూడా పెరుమాళ్ళు కటాక్షిస్తున్నప్పటికీ కూడా ఇండ్రు ఈరోజు కన్నీరు మరైత్తు అనుభవిక్క పెత్తలేని, కన్నీరు కార్చేస్తూ పరిపూర్ణంగా పెరుమాళ్ళ యొక్క సౌందర్యాన్ని చూడలేకపోతున్నానే అని అనుకుంటున్నారట ఆళ్వార్లు. ఇదివరకు స్థితి ఎలా ఉంది, ఇదివరకు ఎందుకు పెరుమాళ్ళను సేవించలేకపోయాము అంటే అనాది కాలంగా పాప వశంతో, పాపం యొక్క ప్రభావంతో శ్రీరంగం చేరాలి, శ్రీరంగనాథుణ్ణి సేవించాలి అనేటటువంటి విషయమే తెలియక ఈ పెరుమాళ్ళని సేవించుకునేటటువంటి భాగ్యాన్ని కోల్పోయాను. ఇప్పుడు పెరుమాళ్ల కటాక్షం మన మీద పడి పెరుమాళ్ళని సేవిస్తున్నప్పటికీ కూడా ఆ ఆనందం మనసులో ఇమడక కన్నీరు మున్నీరుగా ప్రవహిస్తూ ఉంటే ఇప్పుడు కూడా పెరుమాళ్ళని పరిపూర్ణంగా సేవించుకోలేకపోతున్నానే, ఎంతటి పాపిష్టిని, ఎంతటి పాపం కలిగినటువంటి వాడిని అనుకుంటున్నారు. ఎన్ కార్యం వెళ్ళక్కెడుం వర్కెడుమాయత్తు ఎన్గిరార్, వెళ్ళక్కెడుం వర్కెడుమాయత్తు ఎన్గిరారు. చూసేటటువంటి ఈ విషయం ఎలా ఉంది అంటే అనుభవించవలసినటువంటి విషయాన్నే అనుభవింప చేయకుండా ఆ కన్నీరు అనేటటువంటిది అడ్డుపడుతోంది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. అంగనండ్రియే ఇప్పోదు ఇజవుండాయ్ పావియేన్ ఎన్గిరారల్లార్. అదేంటండి ఇప్పుడు అనుభవిస్తున్నారు కదా, అయినా కూడా పావియేనే అంటున్నారు అంటే పాపిని కాబట్టే నా ప్రారబ్ధం యొక్క ప్రభావం చేత పెరుమాళ్ళను సేవించుకోలేకపోతున్నాను అంటున్నారు. పాటు కేట్టు ఈడు పట్టు పావియేనే ఎన్బారైపోలే పావియేన్ ఎన్గిరారెన్నుం సొల్లువర్. మిగతా వారందరూ కూడా ఆళ్వార్లు పడేటటువంటి ఆ పాటలని, ఆ ఈడుపాటు వారిలో ఉండేటటువంటి ఆ అతిశయాన్ని చూసి అయ్యో పాపం ఆళ్వార్లు ఇంతగా పరితపిస్తున్నారు, పెరుమాళ్ళ యొక్క కటాక్షం కోసం ఇంతలా పరితపిస్తున్నారే, ఇలాంటి మనసు ఎవరికైనా ఉంటుందా అని మిగతా వారందరూ కూడా ఆళ్వార్ల యొక్క స్థితిని చూసి పాపం ఆళ్వార్ల యొక్క మనసు ఇలా కరిగిపోతోంది, కరిగిపోయి ఆ ఆనందాశ్రువులతోటి పెరుమాళ్ళను సేవించుకోలేకపోతున్నారే అని మిగిలిన వారు కూడా అంటున్నారు. అలాంటి గొప్ప స్థితి, అలాంటి గొప్ప వైభవం కలిగినటువంటి పెరుమాళ్ళు శ్రీరంగనాథుడు తన అందాన్ని చూపించి మనని వశపరుచుకొని ముందు మన వశపరుచుకొని మన మనసులో చేరి మనని మెయ్యర్కే మెయ్యనాగం విధిలా ఎన్నైపోలా అన్నట్టుగా అద్వేషం మాత్రమే పుచ్చుకొని మనకి ఎంతో ఉపకారం చేసేటటువంటి స్వామి. కేవలం ఏదో మనం కర్మయోగమో, జ్ఞానయోగమో, భక్తి యోగమో, ప్రపత్తి యోగమో, లేకపోతే ఆచార్యనిష్టో ఇవన్నీ చూడకుండా కేవలం మనలో ఉండేటటువంటి అద్వేషాన్నే పుచ్చుకొని మన దగ్గర ఆ పెరుమాళ్ళు ఆయన దగ్గరికి మనల్ని తీసుకొని మన మనసులోకి పుందియిల్ పుగొందు, మన మనసులోకి ప్రవేశించి తన్బాల్ ఆదరం పెరుగవైత. మనకుండేటటువంటి అయ్యప్పాడు అరత్తు తోండ్రు, మనకుండేటటువంటి సంశయాలన్నిటినీ కూడా తొలగించి మన మనసులో ప్రవేశించి ఆయన పట్ల ఆర్తిని కలగజేసి, ఆర్తిని కలగజేయటంతోనే ఆపేయలేదు పెరుమాళ్ళు, పెరియ పెరుమాళ్ళు. ఇరుంబు పోల్ వలయనెంజుం, ఉక్కు లాంటి మన హృదయాన్ని కూడా, మన మనసును కూడా ఇరై ఇరై ఉరుంగుం వన్నం, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాన్ని కరిగించి వేసి మనకి ఆనందాన్ని కలగజేసి మన నేత్రములు మన వశం తప్పిపోయి, మన నేత్రములు మన ఇంద్రియములు కూడా మన వశం తప్పిపోయి ఆ పెరుమాళ్ళ యొక్క సౌందర్యంలో ఈడుపడి ఆ పెరుమాళ్ళ యొక్క సౌందర్య అతిశయానికి లొంగిపోయి అవి చక్కగా ఆనందాన్ని కూడా అంతటినీ కూడా అనుభవిస్తూ ఉంటే ఆ ఆనంద అతిశయం వల్ల ఆ నేత్రములు చక్కగా ఆనందాన్ని అనుభవిస్తూ నేత్రముల నుండి ఆనంద బాష్పాలు కారుతూ ఉంటే పెరుమాళ్ళని పూర్తిగా సేవించలేకపోతున్నామే, ఇప్పటికీ కూడా నా ప్రారబ్ధమే నన్ను పెరుమాళ్ళకి దూరం చేస్తోందే అని అన్న స్థితిలో ఆళ్వార్లు ఉన్నారు. ఎంత గొప్ప స్థితి! పెరుమాళ్ళని ఎలా సేవించాలి అంటే పెరుమాళ్ళని సేవిస్తే ఇంత ఉపకారం చేసేటటువంటి స్వామి మన కోసం కదా ఇన్ని యుగాలుగా, ఇన్ని కోట్ల వేల సంవత్సరాలుగా ఇక్కడ వేంచేసి ఉన్నారు. నా కోసం కదా పెరుమాళ్ళు ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు. అలాంటి నన్ను ఇంతగా దిద్దుబాటు చేసినటువంటి స్వామికి ఏ విధంగా ఆయన చేసినటువంటి ఉపకారానికి ప్రత్యుపకారం చేయగలను అని అంజలి ఘటించి పెరుమాళ్ళని సేవిస్తూ ఉంటే మన కళ్ళ నుండి కూడా నీరు కారకుండా ఉంటాయా? అలాంటి మనస్థితి కలగటం చాలా ఆళ్వార్లకే సొంతం అవుతుంది. వారు అనుభవిస్తూ, పెరుమాళ్ళను అనుభవిస్తూ కూడా అయ్యో పరిపూర్ణంగా అనుభవించలేకపోతున్నామే అనేటటువంటి మనస్థితి కలగటం చాలా కేవలం ఎంతో భక్తి రూపాపన్న జ్ఞానం కలిగినటువంటి ఆ ఆళ్వార్లకే సొంతమవుతుంది. అలా ఆళ్వార్లు ఈ పాసురంలో ఇనిదిరై తివలై మోద ఎరియుం తన్ పరవ మీదే తని కిడందు అరసు సెయ్யும் తామరై కన్ననెమ్మాన్ కని ఇరుందనయ సెవ్వాయ్ కಣ್ಣనై కండకంగళ్ పణి అరుంబు తిరుమాలో ఎన్ సెయ్గేన్ పావియేనే. ఆ ఉభయ కావేరి తీర, ఉభయ కావేరి నదుల మధ్య వేంచేసి ఉన్నటువంటి పెరుమాళ్ళు ఆ ఉభయ కావేరీ నదులలో నుండి వచ్చేటటువంటి ఎగిసిపడేటటువంటి ఆ అలలు ఎగిసిపడుతూ ఉంటే, ఆ కావేరీ నదులలో అలలు ఎగిసిపడుతూ ఉంటే, ఆ అలల మీద నుండి వచ్చేటటువంటి ఆ తుంపరలు పెరుమాళ్ళ యొక్క తిరుమేనిని తాకుతూ ఉంటే, ఆ అలలు ఆ కావేరీ నది పెరుమాళ్ళకి వింజామరలు విసురుతున్నట్టుగా ఉంటే, అక్కడ వేంచేసి ఉన్నటువంటి స్వామి అక్కడ మన కోసం ఎదురు చూస్తూ ఒక్కొక్క జీవుని కోసం ప్రత్యేకంగా తనికిడందు ఏ ఒక్క జీవుడు వచ్చి ఆశ్రయించినా నా ఇక్కడికి వచ్చి వేయించేసి ఉండటం వల్ల సార్థకం ఏర్పడుతుంది, సార్థకత ఏర్పడుతుంది అని మన కోసం వేయించేసి ఉండేటటువంటి ఆ స్వామి ఏం చేస్తూ ఉంటారు అంటే అరసు శయ్యం, మనలో ఉండేటటువంటి అహంకారాన్ని తొలగించి నమః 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 అనేటట్టుగా పెరుమాళ్ళు చేస్తూ ఉంటారు. అది ఎలా చేస్తారు పెరుమాళ్ళు అంటే ఏమి పరికరాన్ని పుచ్చుకొని మనలో ఈ మార్పు కలగజేస్తారు పెరియ పెరుమాళ్ళు అంటే తామరై కన్నన్ నెమ్మాన్, నాకు స్వామి అయిన తామరై కన్నన్, ఆ తామర వికసించినటువంటి పద్మముల వంటి నేత్రములు కలిగినటువంటి స్వామి ఆ నేత్ర సౌందర్యాన్నే చూపించి మనలో ఆ మార్పు తీసుకొస్తారు. ఎందుకు తీసుకురావాలి, ఎందుకు పెరుమాళ్ళు ఇంతగా పాటలు పాడుతున్నారు అంటే ఎమ్మాన్ నాకు స్వామి కాబట్టి ఆయనతో నాకు సహజంగా ఒక సంబంధం ఉంది కాబట్టి నన్ను చూస్తే పెరుమాళ్ళకి కటాక్షించాలని అనిపించదు, నాలో ఉండేటటువంటి గుణాలు చూస్తే పెరుమాళ్ళకి కటాక్షించాలని అనిపించదు. కానీ విడదీయరానటువంటి ఒక సంబంధం ఉంది కాబట్టి ఆయన స్వామి, ఆయన సొత్తు నేను కాబట్టి సంరక్షించి తీరుతాడు, ఆయనే కటాక్షించి తీరుతాడు. అందుకే ఆయన ఆ నేత్ర సౌందర్యాన్ని చూపించి మనల్ని వశం చేసుకొని మన మనసుని పరివర్తన చెందేలాగా తీర్చిదిద్దుతున్నారు. ఇలా ఇంకా అలా వశపరుచుకున్నటువంటి స్వామి మళ్ళీ మన మనసు పక్కకి తిరిగిపోకుండా కానీ ఇరుందనయ సెవ్వాయ్ ఆయన యొక్క అధర సౌందర్యాన్ని చూపించి మనం పడినటువంటి శ్రమంతా కూడా మర్చిపోయేలాగా చక్కటి చిరునవ్వు, చిరుమందహాసాన్ని చక్కగా కురిపిస్తూ చిగురిస్తూ మనం పడినటువంటి ఆ శ్రమంతా కూడా మర్చిపోయి ఆయనని చేరుకునేటట్టుగా ఆయన చిరునవ్వును చిందిస్తూ సెవ్వాయ్ అంటున్నారు. ఆ అందము, ఆ భోగ్యత దేనివల్ల వస్తుంది అంటే ఆ చిరునవ్వు వల్ల భోగ్యత వస్తుంది. ఎప్పుడూ కూడా మందస్మితంతో వేంచేసి ఉన్నటువంటి ఆ అధరములని సేవిస్తే ఆహా, పెరుమాళ్ల వాత్సల్యం ఉట్టిపడుతోంది కదా, ఆ చిరునవ్వులో ఎన్ని పాపములు చేసినా ఆ చిరునవ్వు మనల్ని సహిస్తుంది కదా అనేటటువంటి విశ్వాసం కలిగి అలాంటి వారు ఎవరు అంటే కన్ననై కండకంగల్. ఎదురుగుండా రంగనాథుడిని పెరియ పెరుమాళ్ళని సేవిస్తుంటే పెరియ పెరుమాళ్ళు కనిపించడం లేదు, పరమపదనాథుడు కనిపించడం లేదు, కన్ననే కనిపిస్తున్న. ఆ రోజు యశోదాదేవి చేతిలో అల్లరుల్లో చేదాటి యశోదాదేవి తన బిడ్డడు మనసు గాయపడకూడదు అనేటటువంటి భావనలో అల్లర్లు చేదాటిపోయేటట్టుగా పెంచినటువంటి ఆ కన్ననే గుర్తొస్తున్నాడు. ఆ కన్ననే గుర్తొచ్చి మనసంతా కూడా ఆనందంతో నిండిపోతోంది. ఆ మనసు కరిగిపోయి ఆ ఆనందం బయటికి ఎలా ప్రవహిస్తోంది అంటే కండకంగళ్ పని పని అరుంబు ఉదురుమాలో ఎన్సెయ్యేన్ పావియన్. ఆ కండ్ల నుండి వచ్చేటటువంటి ఆ చల్లటి ఆనంద బాష్పాలు పెరుమాళ్ళని పరిపూర్ణంగా సేవించుకోనివ్వడం లేదు. ఎన్సెయ్యేన్ పావియనే, అయ్యో నా పాపము, నా ప్రారబ్ధము ఇలా నన్ను కట్టిపడేస్తోంది, పెరుమాళ్ల సేవని పరిపూర్ణంగా సేవించుకోనివ్వడం లేదే. ఎన్సెయ్యేన్ ఓ లోకులారా, మీకు కూడా ఇలాంటి స్థితే కలుగుతోందా అని అడుగుతున్నారు ఆళ్వార్లు. మనని ప్రశ్నిస్తున్నారు. ఎన్సెయ్యేన్ ఓ సంసారంలో ఉండేటటువంటి ఓ లోకుల ఓ జీవులారా, మీకు కూడా ఇలాగే అవుతోందా? పెరుమాళ్ళను సేవిస్తే మీకు కూడా కంటినీరు ధారగా కారిపోతూ ఎదురుగుండా పెరుమాళ్ల సేవ పూర్తిగా అవ్వడం లేదా? ఏం చేయమంటారు చెప్పండి అన్నట్టుగా ఆళ్వార్లు మనని సహాయం కోరుతున్నారు ఈ పాసురం.